ఆర్టీసీ అనేటువంటిది చాలా ప్రజలకితో కూడినటువంటి సంస్థ. అది నాకు ఇచ్చినటువంటిది ఈ యొక్క జోనల్ చైర్మన్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క ఆర్టీసీ బోర్డులో మేము బోర్డు డైరెక్టర్స్గా కూడా ఉన్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలకు మాత్రమే నిధులు ఇచ్చి అనేక సంస్థలని, వ్యవస్థలని కొంతవరకు నిర్వీర్యం చేసినటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ప్రధానంగా ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులు ఆ గుంటలు, గోతుల రోడ్లలో ప్రయాణించి అవి చాలా వరకు డ్యామేజ్ కావడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడా కూడా తట్టడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. అనేక మంది ప్రయాణికులు కానీ ఆర్టీసీ వ్యవస్థ కానీ కొంతవరకు నాశనం కావడానికి అది కూడా ఒక కారణం. అయితే నేను వ్యక్తిగతంగా ఎవరిని ఏం అనడం లేదు. ఇవాళ ఇది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పని. ఒకటి, ఆర్టీసీలో ఇవాళ సుమారుగా ఎనిమిది నుంచి పదివేల మంది కార్మికుల యొక్క జీవితాలు దాంతో ముడిపడి ఉన్నాయి. కొంతమంది పెన్షనర్స్ ఉన్నారు. ఎనిమిది వేల పైచిలుకు అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క వ్యవస్థ ఉంది. వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళకి సంబంధించిన సంక్షేమం, వాళ్ళ గురించి కూడా పట్టించకుండా ఒకటి వైపు. రెండోది, లక్షలాది మంది ప్రయాణికులు, ప్రయాణికులకు మెరుగైనటువంటి అక్కడ కనీస వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మూడోది, సుదూర ప్రాంతాలకి ఇవాళ ఆర్టీసీ బస్సులు లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అన్నింటి యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో దీంట్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంతో కలిసి మేము నాకున్నటువంటి అనుభవాన్ని కొంత ఉపయోగించుకొని మంత్రి నారాయణ గారితో కానీ, అదే రకంగా పెద్దలు రామనారాయణ గారి మంత్రి గారితో కానీ కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు మా మిత్రులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, అదే ప్రతి ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో మా బోర్డు చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, వారు సీనియర్ రాజకీయవేత్త, వారితో కూడా నిన్నటి రోజు నేను కలిసి మాట్లాడడం జరిగింది. అదే రకంగా ఇవాళ అన్ని జిల్లాలకు సంబంధించి ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరితో కూడా కలిసి ఈ యొక్క అభివృద్ధిలో ఆర్టీసీకి కావలసినటువంటి ఈ యొక్క కొత్త బస్సుల యొక్క వేయడం విషయంలో కానీ, అదే రకంగా సౌకర్యాలు మెరుగుపరిచే విషయంలో కానీ మన యొక్క ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని నూతనమైనటువంటి ఆలోచనలు కూడా వారు నాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. వారు కూడా ప్రత్యేకించి కేంద్రం ద్వారా కొన్ని నిధులు సంపాదించి మన ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి కోసం కూడా వారు కూడా సహకరిస్తానని చెప్పారు. ఆ రకంగా మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలిసి ఈ యొక్క ప్రజల సంక్షేమం విషయంలో స్వచ్ఛంద సంస్థలు కానీ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏదైనా సరే వీలైనంత వరకు తీసుకొచ్చి ఉన్నటువంటి పరిస్థితులను మెరుగుపరచడానికి కోసంగా మనకు ఉన్నటువంటి ఈ యొక్క డివిజన్, ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ప్రాంతాల్లో ఆర్టీసీని ఒక మెరుగైనటువంటి ఒక సంస్థగా ప్రజలకు అందించేటువంటి ప్రయత్నంలో నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అదే రకంగా ఇరవై ఒకటో తారీఖు మన యొక్క రీజనల్ కేంద్రమైనటువంటి నెల్లూరులో ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది నా మిత్రులు, నాకు చిన్ననాటి నుంచి స్నేహితులైనటువంటి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు యొక్క వారి ఆధ్వర్యంలో వారి నియోజకవర్గం కాబట్టి వారు ప్రధానంగా వారు ఉంటారు. మా చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణ గారు వస్తున్నారు. మా పార్టీ పెద్దలు మాజీ వైద్య శాఖ మంత్రి కామినేని మన కామినేని శ్రీనివాస్ గారు వారు కూడా వస్తున్నారు. పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు కూడా వస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇలా ఎందుకంటే ఇది ముహూర్తం టైంలో అసెంబ్లీ ఉంది కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమంలో హాజరవుతారు. ముహూర్తం అసెంబ్లీ ఉన్నటువంటి సమయం కాబట్టి పెద్దలు నారాయణ గారు కానీ పెద్దలు రామనారాయణ గారు కానీ వాళ్ళు రానటువంటి ఒక పరిస్థితి, వాళ్ళు మాకు ఆశీస్సులు అందించారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున వాళ్ళందరూ కూడా మనతో కలిసి పనిచేయడానికి కోసంగా నేను ముందుగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదే రకంగా నాతో పాటు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదే రకంగా అక్వా అథారిటీ చైర్మన్ అయినటువంటి మిత్రులు వెంకటరమణారెడ్డి గారు కానీ, మన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి, వీళ్ళంతా కూడా మాతో పాటు బాధ్యతలు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తారు. అదే రకంగా మాకు పనబాక కృష్ణయ్య గారు మా కుటుంబ సభ్యులు, ఆయన కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఇట్లా అనేక మందితో నాకున్నటువంటి పరిచయాల కారణంగా రాజకీయాలకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ అయినప్పటికీ ఎవరైనా సరే వాళ్ళతో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించి ఈ మా కార్మికులు, మా కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్టీసీ కార్మికులకు కానీ ప్రజలకు కానీ మేలు చేయడానికి కోసంగా ఆ శక్తి వంచన లేకుండా తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదే రకంగా ఇరవై ఒకటో తారీఖు ఉదయం మన అంబేద్కర్ పెద్దలు వారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి నేరుగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి వెళ్ళి ఊరేగింపుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరం కూడా అక్కడికి వెళ్తాం. జనసేన నుంచి కూడా మా మిత్రులు విఆర్ కాలేజ్ స్టూడెంట్ లీడర్ ఆయన కూడా మా మా అజయ్ గారు, ఆయన ప్రత్యేకంగా వారు కూడా వస్తానని చెప్పడం జరిగింది. హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఆయన. ఇలా అనేక మందితో మాకున్నటువంటి వ్యక్తిగత సంబంధాల కారణంగా ఎంతో కొంత ప్రజలకి, మన జర్నలిస్ట్ మిత్రులకి అందరికి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా మనం మన యొక్క శక్తి మేరకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా, మీ యొక్క సహకారం ద్వారా, మీ సలహాల ద్వారా నేను చేయగలిగినటువంటిది శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ప్రమాణ స్వీకారానికి కూడా మీరందరూ రావాలని, మీ అందరూ కూడా మాకు సహకరించాలి అని రాబోయే రెండు సంవత్సరాలు కూడా ఆ రకంగా మీ అందరితో కోర కోరుకునే ప్రయత్నం చేస్తున్నాను. మరొక విషయం, నాకు చాలా సంతోషం ఇచ్చింది. మా యొక్క పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, సుజనా చౌదరి గారు, విష్ణుకుమార్ రాజు గారు మా ఫ్లోర్ లీడరు, వీళ్ళందరూ కూడా నా సీనియారిటీని గుర్తించి నన్ను దగ్గర పెట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళినటువంటి సందర్భంలో వారు చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే మా సీనియర్ నాయకులు నాకు తెలుసు, రెండుసార్లు మనం టికెట్ ఇచ్చాం నాకని చెప్పి భుజం తట్టి ప్రోత్సహించినటువంటి పరిస్థితి నేను మరువలేనిది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో పెద్దలు ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో ఈ ప్రాంతంలో ఈ మూడు పార్టీలు, మా పవన్ కళ్యాణ్ మా ఉప ముఖ్యమంత్రి గారిని కూడా త్వరలో కలుస్తాను. అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలా. మా పెద్దలు నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి మా యొక్క రాజకీయంగా మా వెంకయ్య నాయుడు గారు పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. మా యొక్క గవర్నర్ ఎవరైతే హరిబాబు గారు ఉన్నారో వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అనేక మందితో మాట్లాడాను. ఇంద్రసేనారెడ్డి గారు మా గవర్నర్ గారు, ఆయన కూడా నాకు మార్గదర్శకులు. కిషన్ రెడ్డి గారు నాతో కలిసి పనిచేశారు. బండి సంజయ్ గారు పనిచేశారు. వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో నెల్లూరుకు వస్తారు. ప్రతి కేర్ వారు అనేక మంది మన ప్రాంతంలో మనతో కూడా కలిసిమెలిసి పనిచేస్తారు. ఆ రకంగా ఒక బ్రిడ్జిగా నేను ఉంటానని, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మీ ద్వారా కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మా పార్టీలో ఇది కార్యకర్తలకు ఇచ్చినటువంటి గౌరవం. కాబట్టి నా ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక మంది చాలా సంవత్సరాలు పనిచేశారు. ఇక్కడ పార్టీ అధికారంలో రాలేదు కాబట్టి అనేక ఇబ్బందులతో సతమతం అవుతున్నటువంటి కుటుంబాలని కలవాల్సినటువంటి పరిస్థితి నాకుంది. మా పెద్దలు ఆంజనేయ రెడ్డి గారిని కానీ, అదే రకంగా సురేందర్ రెడ్డి గారిని కానీ, మా కరణం భాస్కర్ కానీ, లేదా మా సంఘ పెద్దలను కానీ, లేకపోతే మా భరత్ కుమార్ని కానీ, మా రమేష్ గారిని, ఇలా అనేక మంది కొన్ని కొన్ని సంవత్సరాల పాటు ఈ పార్టీ కోసం పనిచేసినటువంటి కుటుంబాలు ఉన్నాయి. మా దువ్వూరు శేషయ్య గారిని ఇక్కడ ఫౌండర్ ఆయన, అలాంటి వాళ్ళు ఉన్నారు. మా ముంగుమూరు దశరథనామరెడ్డి గారని ఆయన జీవితాన్ని పార్టీ కోసం అర్పించినాడు. అలాంటి వాళ్ళు వైసీ రంగారెడ్డి గారు, ఇలా అనేక మంది ఉన్నారు. వీళ్ళందరి కుటుంబాలను కూడా కలవాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకు మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఆ ప్రయత్నం ఆల్రెడీ నేను మొదలుపెట్టాను. భగవంతుని యొక్క ఆశీస్సులతో మనం ఈ ఈ విషయంలో ఒక అడుగు ముందుకేయాలని, కార్యకర్తలకు మరింత భరోసానివ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలను మన ప్రాంతంలో కూడా నెరవేర్చే దానికోసంగా ఈ చిన్న మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కోసంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. మా మిత్రపక్షమైనటువంటి జనసేన, అదే రకంగా టీడీపీ నాయకులందరితో కూడా నేను పర్సనల్గా మాట్లాడుతున్నాను. వాళ్ళు అందరం కలిసి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.